వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వై నాట్ 175 టార్గెట్ గా వైసీపీ అడుగులేస్తోంది. పలు అసెంబ్లీ స్థానాలకు, పార్లమెంటు నియోజకవర్గాలకు సమన్వయకర్తలను మారుస్తోంది. ఇప్పటికే 6 జాబితాలను విడుదల చేసిన హైకమాండ్ ఏడో జాబితాపై ముమ్మర కసరత్తు చేస్తోంది. ముఖ్యంగా నంద్యాల లోక్సభ ఇన్ఛార్జిపై ఫోకస్ పెట్టింది. సీఎంఓ నుంచి పలువురు నేతలకు పిలుపొచ్చింది.
వైసీపీ ఏడో జాబితాపై కసరత్తు కొనసాగుతోంది. నంద్యాల లోక్సభ ఇన్ఛార్జిపై వైసీపీ హైకమాండ్ ఫోకస్ పెట్టింది. ఇక్కడ మైనార్టీ అభ్యర్థిని బరిలో నిలబెట్టే ఆలోచనలో వైసీపీ ఉంది. సీఎంఓ పిలుపుతో కర్నూలు జిల్లా ఎమ్మెల్యేలు బ్రిజేంద్రారెడ్డి, శిల్పారవి, శిల్పా చక్రపాణిరెడ్డి క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. మరోవైపు అవనిగడ్డ పంచాయతీ మొదటికొచ్చింది. జగన్ను కలవడానికి వచ్చారు సింహాద్రి చంద్రశేఖర్. తన బదులు తన కుమారుడికి అవకాశం ఇవ్వాలని కోరారు చంద్రశేఖర్. ఇక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా సీఎంఓకి వచ్చారు. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి పేరు పరిశీలిస్తోంది అధిష్టానం. అయితే చెవిరెడ్డి అభ్యర్థిత్వాన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి వ్యతిరేకిస్తున్నారు. అటు చీరాల అసెంబ్లీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్న ఆమంచి కృష్ణమోహన్ సీఎంను కలిసేందుకు క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. ప్రస్తుతం ఆయన పర్చూరు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. కోడుమూరు ఎమ్మెల్యే సుధాకర్కు కూడా సీఎంఓ నుంచి పిలుపు వచ్చింది. కొంతకాలంగా పార్టీపై అసంతృప్తితో ఉన్నారు సుధాకర్. ఎమ్మెల్యేలు పేర్ని నాని, శ్రీదేవి, బియ్యపు మధుసూదన్ కూడా తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి వచ్చి పార్టీ అధినేతతో చర్చలు జరిపారు. ఇప్పటి వరకు వైసీపీ 6 జాబితాలు విడుదల చేసింది. 61 ఎమ్మెల్యే నియోజకవర్గాలకు, 14 పార్లమెంటు స్థానాలకు ఇన్ఛార్జీల మార్పులు జరిగాయి. ఏడో జాబితాలో ఎంతమంది ఉంటారోనన్న ఆసక్తి సర్వత్రా నెలకొంది. ఇవాళ ఏడో జాబితా విడుదలయ్యే అవకాశం ఉండడంతో వైసీపీ నేతల్లో టెన్షన్ పెరుగుతోంది. మిగిలిన ఎంపీ స్థానాలన్నింటిపై నేడు క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.